హలో అందరికీ, ఈరోజు స్పెషల్ వచ్చి గుత్తి బీరకాయ. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కంటే రుచిగా ఉండే గుత్తి బీరకాయ. దీనికి ముందుగా సమానంగా ఉండే పొడవైన రెండు బీరకాయల్ని తీసుకోవాలి. వాటి మీదున్న పొట్టుని ఇలా పీలర్తో తీసేసుకుంటే ఇలా నా తీసుకున్న తర్వాత నాలుగు ఘాట్లు మనం వంకాయలకు పెట్టుకుంటాం కదా, ఇలా నాలుగు వైపులా ముక్కలు చేసుకోవాలి. అందులోనే అందులోకి కావాల్సింది పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, రెండు టమాటాలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరి ఇందులోకి మెంతి, కొత్తిమీర, కరివేపాకు కూడా కట్ చేసుకోవాలి. ఇందులోకి మళ్ళీ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా, చింతపండు రసం కోసం చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి గిన్నె వేడైన తర్వాత ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే అప్పుడు బాగుంటుంది. లేదు అందులోనే ఉడికిపోతాయి కాబట్టి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత మెంతి, కొత్తిమీర, కరివేపాకు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మూడు వేయాలి. ఇప్పుడు కొద్ది కొంచెము మెన్ కొత్తిమీర ఫ్రైలో వేయాలి. ఆ తర్వాత కర్రీ అయిపోయిన తర్వాత కూడా కొత్తిమీర చల్లితే అప్పుడు కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఈ కొత్తిమీర, మెంతి, కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పే పేస్ట్ వేసుకున్న తర్వాత అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతా కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. పసుపు వేసిన తర్వాత మనకు కొంచెం పసుపు ఎక్కువైతే మాత్రం చేదవుతుంది. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఏ కూరలోకైనా అంటే క్వాంటిటీ హాఫ్ పావు కేజీలకైతే హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు అంత కలుపుకున్న తర్వాత కట్ చేసుకున్న ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసి కలుపుకోవాలి. ఇలా అడుగు నుంచి మాడిపోకుండా అడుగు నుంచి బీరకాయలకు కలిసే విధంగా అంత కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇందులోనే వాటర్ ఫామ్ అవుతాయి కదా, ఒక పది నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి అంతా వాటర్ ఫామ్ అయిపోయి అవి మగ్గిపోతాయి. తొందరగా మగ్గిపోవడానికి ఛాన్స్ ఉంటుంది కదా. మూత తీసి చూస్తే ఇలా మగ్గిపోయినాయి.
ఇప్పుడు ఇందులో మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. మనం తినే రుచిని బట్టి క్వాంటిటీని చెప్తే కొన్ని కొన్ని రెండు మూడు మనం పచ్చిమిర్చి మిర్చి వేసినాం కాబట్టి అలా ఇంత quantity table spoon two table spoon కారం వేయండి అని చెప్తే అది కారం అయిపోతుంది, తినలేకపోతాం. లేదా చప్ప కారంగా తినే వాళ్ళకి చప్పగా ఉంటుంది. సో మనం ఎంత తింటామో అంత రుచికి సరిపడానైతే ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకొని ఇలా మనము స్పూన్ పెడితే ఇప్పుడు బీరకాయ ముక్కలు విరిగిపోయే ఛాన్స్ ఉంటాయి. మనకు మంచిగా ఉండాలి, అలా టెక్స్చర్ బాగా కనబడాలి అని అనుకుంటే ఇలా గిన్నెనే రౌండ్గా తిప్పితే సరిపోతుంది. ముక్కల్ని స్పూన్ పెట్టకుండా ఇలా కలుపుకో కలుపుకుంటే బీరకాయ ముక్కలు విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ కొద్దిసేపు మూత పెడితే అందులో వాటర్ ఫామ్ అయితే ఉప్పు కారం వేసాం కదా, బీరకాయల్లో అదే వాటర్ ఫామ్ అయిపోతాయి. ఇప్పుడు అంతా అడుగు నుంచి కలుపుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోతే అయితే బాగుండాయి. ఇప్పుడు టమాటా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసి మళ్ళీ మూత పెట్టుకోవాలి. టమాటా ముక్కల్ని కలపకుండా మూత పెట్టుకుంటే టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. ఐదు నిమిషాల తర్వాత టమాటా ముక్కలు ముక్కలు మగ్గిపోయినాయి కదా, ఇలా మె తొందరగా మెత్తబడిపోతాయి. మనం కలిపి కూరలో కలిపితే టమాటా ముక్కలు గట్టిగా అలాగే ఉంటాయి కాబట్టి కలపకుండా మనం పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. టమాటా ముక్కలు ఉడికిపోయినాయి కదా, అడుగు అడుగు నుంచి ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో నువ్వుల పొడి, కొబ్బరి పొడి, కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు నువ్వుల పొడి వేస్తున్నాను. నువ్వుల పొడి తర్వాత కొద్దిగా ఆ టేబుల్ స్పూను కొబ్బరి పొడి సరిపోతుంది. అంటే గ్రేవీ చిక్కగా రావాలి కాబట్టి ఇలా మనం ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి కానీ నువ్వుల పొడి ఇంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కాబట్టి ఆ పొడులు వేసుకొని కలుపు కలుపుకోవాలి. ఇలా నేను క్వాంటిటీ అని చూపించట్లేదు, కొద్దిగా మనకి కూర పావు కేజీ హాఫ్ కేజీకి సంబంధించి ఎంత క్వాంటిటీ ఉంటే మనం వేసుకోవాల్సిన పొడులు కూడా అంతే క్వాంటిటీ తోటి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాలు వేసిన పౌడర్స్ అన్నీ మళ్ళీ బీరకాయ ముక్కలోకి వెళ్ళేటట్టుగా అంతా అడుగు నుంచి ఇలా కలుపుకుంటే బీరకాయ ముక్కలోకి అంత వెళ్ళి వెళ్తుంది. మనకు గుత్తి బీరకాయ కదా, బీరకాయ ముక్కల్లోకి ఈ పొడులన్నీ వెళ్ళి రుచిని రుచికరంగా ఉంటుంది. సో ఇప్పుడు అన్నీ వే అన్నీ వేసి కలిపిన తర్వాత చింతపండు రసాన్ని పోసి పది నిమిషాలు దానికి సరిపడా, అంటే పుల్లగా ఉంటే ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకుంటే పులుపు అనేది కొద్దిగా తగ్గుతుంది కాబట్టి మనకు చిక్కదనాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు చింతపండు రసాన్ని పోసి కొద్దిగా వాటర్ వేసిన తర్వాత పది నిమిషాలు ఉడికించుకోవాలి. చిన్న మంటనే పెట్టుకోవాలి, బాగా పెద్ద మంట పెట్టుకుంటే కూర తొందరగా ఉడకకు ఉడకదు, ప్లస్ మాడిపోతుంది. అందుకని చిన్న మంట మీదనే కూర ఉడికించుకుంటే బీరకాయలు చింతపండు వేసాం కాబట్టి తొందరగా ఉడకకుండా ఉంటున్నాయి ఉంటాయి కదా. మనం ఆల్రెడీ ఫ్రై అయినప్పుడే నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. జస్ట్ టెన్ పర్సెంట్ టైంలోనే ఈ చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం పోసిన తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే ముక్కంతా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని చల్లి అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే అబ్బా ఎంత మధురంగా ఉంటుందో. వంకాయ తినని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఇలా ఒక్కసారి ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందో. మంచి రుచికరమైన గుత్తి బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.